Hello friends, welcome back to AP Updates official YouTube channel. Friends, APPSC నుంచి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇక గ్రూప్ 2 అభ్యర్థులకు సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే ఒక బిగ్ అలర్ట్ అన్నమాట ఇది. ఫ్రెండ్స్, ఇక ఏపీలో గ్రూప్ 2 నోటిఫికేషన్కు సంబంధించి పూర్తి వివరాలను ఏపీపీఎస్సి విడుదల చేసిందండి. 331 ఎగ్జిక్యూటివ్ అలాగే 566 నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉన్నాయి. ఇందులో Municipal Commission, Sub Registrar, Deputy Tahsildar, Excise అలాగే ఎస్ఐ, అలాగే సెక్షన్ ఆఫీసర్, జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. Pay scale of the pay అలాగే వయస్సు, విద్యార్హతలు అన్నీ ఏపీపీఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో పొందుపరిచినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. అలాగే వీటికి సంబంధించి రేపటి నుంచి అయితే అప్లికేషన్స్ అయితే కొనసాగుతున్నాయండి. ఇక డిసెంబర్ 21 నుంచి జనవరి 10, 2024 వరకు అప్లికేషన్ అయితే స్వీకరిస్తున్నట్లు కూడా కొంత ఏపీపీఎస్సీ అధికారులు అయితే ఇక్కడ ఒక చిన్న అప్డేట్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించిన డీటెయిల్ వీడియో రేపు మార్నింగ్ నేను షెడ్యూల్ చేయడం జరిగింది. రేపు వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone and జై హింద్.